పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం చాకలి SC సాధన సమితి టీంతో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాకలి SC సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కొత్తకొండ్ల శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా రాష్ట్ర చాకలి SC సాధన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు చట్టు వెంకటేశ్వర్లు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంఘానికి సంబంధించి ముదిగొండ వెంకటప్పయ్య గారితో ఉన్నాం. అందరికీ నమస్తే.
నమస్తే.
అక్క చెప్పండి, ఎంతకాలం అవుతుంది ఈ చాకలి SC సాధన సమితి స్టార్ట్ చేసి? సంఘాన్ని
చాకలి SC సాధన సమితి ఉద్యమం ప్రారంభించి 7 సంవత్సరాలు పూర్తయింది. మిత్రులారా, సోషల్ మీడియాలో ఉన్న నా చాకలి బంధుమిత్రులందరికీ, మేధావులకు, విద్యావంతులకు, ఆలోచన పరులకు, బుద్ధిజీవులకు, రాజకీయ ప్రముఖులకు, పెద్దలకు, అదేవిధంగా చాకలి SC సాధన సమితి రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి నాయకత్వాలకు, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న నా సహచర మిత్రులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్పయ్య గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు వెంకటేశ్వర్లు గారు ఈరోజు నాతో పాటు ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు సోషల్ మీడియా ముందు ఉంచడానికి ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. మిత్రులారా, ప్రత్యేకంగా అందరికీ సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, నా పేరు చాకలి శ్రీలక్ష్మి. చాకలి SC సాధన సమితి 2017 మే 28న హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పురుడు పోసుకుంది. నేటికి SC సాధన సమితి ఉద్యమం ఏర్పడి 7 సంవత్సరాలు.
ఈ 7 సంవత్సరాల్లో ఎన్ని జిల్లాల కమిటీలు వేశారు?
ఈ 7 జిల్లాల్లో
7 సంవత్సరాల్లో
ఈ 7 సంవత్సరాల్లో 33 జిల్లాలకు గాను దాదాపుగా ఒక 23 జిల్లాలు పైబడి మాకు కమిటీలు ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో. ఈ SC సాధన సమితి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి తెలియని విషయం కాదు. ఒక త్యాగాలతో కూడుకున్నటువంటి ఉద్యమం చాకలి SC సాధన సమితి. ఎంతో శ్రమ కోర్చి, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని, ఎన్నో అవమానాలు భరించి, ఎన్నో కష్టాలు భరించి, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నడుస్తున్నటువంటి ఉద్యమం చాకలి SC సాధన సమితి.
ఎందుకు SC సాధన సమితి పెట్టాల్సి వచ్చింది? చాకలి వాళ్ళకి చాలా సంఘాలు ఉన్నాయి, హక్కుల కోసం ఫైట్ చేస్తాను, ప్రత్యేకంగా SC సాధన సమితి ఎందుకు పెట్టాలనే ఆలోచన కలిగింది, వివరించండి.
సాధించుకున్న తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాకలి బిడ్డలపైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు, ఒక్కొక్కరినైతే మహిళలను చూడకుండా చంపి మూటగట్టి నీళ్ళల్లో పడేసేటువంటి దౌర్భాగ్యం, ఒక అగ్రవర్ణ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే కందికట్టెతోటి కాల్చేసినటువంటి దౌర్భాగ్యం, అదేవిధంగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, ఆరెగూడెం లాంటి ఊర్లలో, సిద్దిపేట, అల్లిపురం లాంటి ఊర్లలో గ్రామ బహిష్కరణ జరిగినటువంటి సందర్భాలలో దేశంలో ఒక కులం, ఒకటే వృత్తి, ఒకటే సామాజిక ప్రతిపత్తి కలిగి ఉన్నట్టయితే దేశవ్యాప్తంగా ఒక కులం ఒకటే కేటగిరీలో ఉండాలనేటువంటి కాన్సెప్ట్ని ఎస్సీ సాధన సమితి వెలుగులోకి తీసుకురావడం జరిగింది.
అంటే దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో రజక సామాజిక వర్గం, చాకలి సామాజిక వర్గం ఎన్ని రాష్ట్రాల్లో ఎస్సీల్లో ఉంది, ఎన్ని రాష్ట్రాల్లో బీసీల్లో ఉంది, వివరించండి.
దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల్లో ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నాం. 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒకే వృత్తి, ఒకటే సామాజిక ప్రతిపత్తి కలిగి ఉన్నటువంటి చాకలి సామాజిక వర్గాన్ని దేశవ్యాప్తంగా ఎస్సీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాం.
అక్క చెప్పండి, ఎస్సీ సాధనా సమితి అనే ఒక రాష్ట్ర కమిటీని రాష్ట్ర స్థాయి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు. 7 సంవత్సరాలుగా కష్టపడుతూ ఉన్నారు, పెద్ద ఎత్తున పాదయాత్ర కూడా చేశారు. అసలు ఈ ఎస్సీ సాధనా సమితికి సంబంధించి, ముఖ్యంగా రజకులకు సంబంధించి మీ జెండా, ఎజెండా ఏంటి? ఈ 7 సంవత్సరాలుగా ఎందుకోసం పనిచేస్తున్నారు? అందులో ఏమైనా నెరవేరినాయా? ఇంకా ఏటి కోసం కృషి చేస్తున్నారు? మీ జెండా, ఎజెండా వివరించండి.
చాకలి ఎస్సీ సాధన సమితి జెండా, ఎజెండా, లక్ష్యం ఒకటే, చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చడం. ఎస్సీ జాబితాలో చేర్చాలి అనేటువంటి డిమాండ్తో ముందుకెళ్తూ కొన్ని తాత్కాలిక ప్రయోజనాలు కూడా ఈ 7 సంవత్సరాల్లో గత ప్రభుత్వము వెలుగులోకి తీసుకొచ్చినటువంటి విషయాలు ఈ రాష్ట్రంలో ఉన్న నా చాకలి పెద్దలందరికీ తెలిసిన విషయమే. లక్ష్యం, ఏకైక లక్ష్యం బాణం అస్త్రం వైపు సాధించి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్ని పక్కదోవ పెట్టించేందుకు గత ప్రభుత్వము కొన్ని కొన్ని తాత్కాలిక ఉచిత కరెంటు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అలాంటి కొన్ని అరాకొరా ప్రయోజనాలు మా ముందు పెట్టడం జరిగింది. అంతేకాకుండా సుదీర్ఘ పాదయాత్ర 7018 కిలోమీటర్ల చారిత్రక చాకలి మహాపాదయాత్ర తర్వాత మేము ఆ రోజు చెప్పాం, పాదయాత్ర హైదరాబాద్ చేరే వరకు
ఎన్ని నెలలు నడిచారక్క? ఎన్ని నెలలు ఎన్ని రోజులు నడిచారు కదా?
7 నెలలు, 7 నెలల చిల్లర 7018 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తర్వాతనే చాకలి ఐలమ్మ, మా తల్లి చాకలి ఐలమ్మను తెలంగాణ తల్లిగా గుర్తించాలని, ఆమె విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని, ఆమె వర్ధంతి జయంతిలు అధికారికంగా చేయాలని, మహిళా యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టాలని గొంతెత్తి నినదించింది, పోరాడింది, ఉద్యమం చేసింది, త్యాగాలకు సిద్ధపడి నినదించి గర్జించింది చాకలి ఎస్సీ సాధన సమితి. మా పోరాట ఫలితంగానే ఈరోజు గత ప్రభుత్వము వర్ధంతి జయంతులను అధికారికంగా ప్రకటించిందనే విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
అక్క చెప్పండి, తెలంగాణలో 2024 కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్పై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటిదాకా మీరు అనుకున్నటువంటి ఎజెండా ఏదైతే ఉందో కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా, తీసుకుపోతున్నారా? ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది వివరించండి. మీ ఎజెండాని ఏం చేయబోతున్నారు? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా ఆల్రెడీ?
ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాకలి SC సాధన సమితిగా ప్రభుత్వం ఏర్పడక ముందు కూడా నేటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మేము ఖమ్మం జిల్లాలో కలిసాం, కామారెడ్డి జిల్లాలో కలిసి మరి అన్నగారు మరి గతంలో 2016లో డిసెంబర్ 26వ తారీఖున నాటి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ఆ డిమాండ్ని అసెంబ్లీలో లేవనెత్తినటువంటి చరిత్ర ఉన్నది రేవంత్ రెడ్డి గారికి. 2016 డిసెంబర్ 26వ తారీఖు అసెంబ్లీలో ఆ రోజు మరి నేటి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భం, మరి ఎస్సీ జాబితాలో చేర్చడానికి మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని పార్లమెంటుకు పంపించాలని చెప్పేసి ఆ రోజు మేము రేవంత్ రెడ్డి గారిని ఎన్నికల ముందు కోరడం జరిగింది. రీసెంట్గా మొన్న అసెంబ్లీ జరుగుతూ ఉన్నప్పుడు మరి అదే ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి గారికి ఇంటికి మేము ఫ్యాక్స్ ద్వారా మరి ఎస్సీ జాబితాలో చేర్చేటువంటి అంశం ఎందుకు చేర్చాలి, ఎలా చేర్చాలి, 18 రాష్ట్రాల్లో ఏ విధంగా చేర్చడం జరిగింది అనేటువంటి విషయాలను పూర్తిగా మరి మీ మెమోరాండంలో తయారు చేసి సీఎం గారి ఇంటికి, సీఎం గారు ఛాంబర్కు కూడా మేము పంపించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఎస్సీ సాధన సమితి నేటి ముఖ్యమంత్రి గారి మీద మాకు నమ్మకం ఉన్నది. గత అసెంబ్లీలో మాట్లాడారు కనుక ఇప్పుడు వారున్నప్పుడే, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడే మరి అసెంబ్లీలో తీర్మానం జరిగి అది పార్లమెంటుకు పోతుంది అనేటువంటి నమ్మకాన్ని మేము ఈరోజు నమ్మకంతో ఉన్నాం మేము. అదేవిధంగా మొన్న అసెంబ్లీ ముందు మరి బీసీ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి, అయ్యా మరి మా సమాచారం, మరి బీసీ మంత్రివర్యులు ఉన్నారు, ప్రస్తుతం మేము బీసీఏలో ఉన్నాం, మా యొక్క విన్నపాన్ని ముఖ్యమంత్రి గారికి పంపించండి అని మరి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కూడా మరి మీ ఇదే టీము మరి కలిసి మరి వారికి కూడా మరి విన్నవించుకోవడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. సో సేమ్ టైం కొంతమంది మరి తుమ్మల నాగేశ్వరరావు లాంటి పెద్దలు మరి అలాంటి కొంతమంది మంత్రులను కూడా మేము కలిసి మా యొక్క సమాచారాన్ని మరి అసెంబ్లీలో మాట్లాడే విధంగా, అంటే అసెంబ్లీలో తీర్మానం చేసే విధంగా, ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా మొన్ననే అసెంబ్లీ ముందు మేము అందరినీ కలిసి మా యొక్క విజ్ఞప్తిని మరి ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని నడుస్తున్నటువంటిది చాకలి SC సాధన సమితి. నేను కూడా గతంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో సుదీర్ఘంగా కృష్ణమాదిగ గారితో 6 సంవత్సరాలు పనిచేసిన. ఇవాళ ఎస్సీ వర్గీకరణ జరగడానికి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి 30 సంవత్సరాలు పట్టింది. నేను నా జాతికి ఒక్కటే విన్నపం చేస్తూ ఉన్నా, ఒక్కటే సూచన చేస్తూ ఉన్నా, ఒక్కటే మనవి చేస్తూ ఉన్నా, ఎంఆర్పిఎస్ వర్గీకరణ జరగడానికి 30 సంవత్సరాలు పట్టింది. సంయమనం పాటించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది త్యాగాలతో చూసుకున్నటువంటి మహా పెద్ద లక్ష్యం. ఇది ఈ ఎజెండా చాలా పెద్దది, ఈ లక్ష్యం చాలా పెద్దది. ఈ లక్ష్యానికి మాకు వెన్నుదండలుగా ఉండాలి తప్ప నీరుగార్చే విధంగా ఎక్కడ కూడా నా జాతిలో ఉన్నటువంటి కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్న మాటలు చాలా బాధాకరం. ఈ ఎస్సీ సాధన సమితి అల్లాటప్ప కాదు, ఎన్నో కష్టాలు కోర్చుకుంది, ఎన్నో నష్టాలు కోర్చుకుంది, ఎన్నో ఆటుపోట్లు కోర్చుకుంది, ఆరోగ్యం దెబ్బతిన్నా కూడా ఓర్చుకుంది. అదేవిధంగా త్యాగం చేసి 7018 కిలోమీటర్ల చారిత్రక మహాపాదయాత్ర చేసింది. లక్ష్యం వైపే దూసుకుపోతా ఉన్నటువంటి ఎస్సీ సాధన సమితిని గౌరవించాలి తప్ప, మా వెంట కలిసి రావాలి తప్ప ఎక్కడ కూడా మరి నిర్లక్ష్యం కానీ లేదంటే ఒక అలసత్వంతో కూడినటువంటి మాటలు కానీ ఎక్కడ కూడా మాట్లాడవద్దని కూడా మీ ఆడబిడ్డ సవినయంగా కోరుతా ఉన్నాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 సంవత్సరాలు పట్టిందనే విషయం మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కసారి అయ్యేది కాదు, ఇది పోరాటం ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లక్షల మందిని రోడ్డు మీదకి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ 1,00,000 మందితోని చాకలి సభ జరిగినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఒక ఆడబిడ్డను చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర కమిటీ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని 1,35,000 మందితోటి బహిరంగ సభ జరిగిందంటే ఎంత విశ్వాసంతో మా వెంట ఉండాలో దయచేసి అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, ఏదైతే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఎస్సీ జాబితా అంశాన్ని ఖచ్చితంగా మళ్ళా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపిస్తే మేము కేంద్రం మీద మళ్ళా పోరాటాన్ని ఉధృతం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అసెంబ్లీలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఈ అంశాన్ని తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించేదాకా కూడా ఎక్కడ కూడా మేము నిద్రపోం. ఆ వైపుగా కూడా నా జాతి మొత్తం యావత్ నా జాతి కూడా మాతోటి కలిసి రావాలని చెప్పి సవినయంగా కోరుతున్నాం.
ఇంకా చెప్పండి, మాట్లాడితే ఎస్సీ రిజర్వేషన్, మాట్లాడితే ఎస్సీ రిజర్వేషన్, మాట్లాడితే ఎస్సీ రిజర్వేషన్ అంటా ఉన్నారు. ఎస్సీ రిజర్వేషన్ వల్ల మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? అసలు దానివల్ల ఏం జరుగుతుంది? అసలు ఏమైనా ఉపయోగం ఉందా? వివరించండి.
ఎస్సీ రిజర్వేషన్ పొందడం వల్ల ఈరోజు విద్యా అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో, ఉపాధి అవకాశాల్లో, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మేము అడుగులు ముందుకేస్తామని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇలా ఉదాహరణకు చూస్తే ఉత్తరప్రదేశ్లో ఎస్సీలు ఉన్నాం, అక్కడ 11 మంది ఎమ్మెల్యేలు మా వాళ్ళు ఉన్నారు. ఇలా బీహార్లో ఎస్సీలు ఉన్నారు, అక్కడ శ్యామ్ రజక్ గారు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. ఇవాళ రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఇవాళ ఉపాధి రంగాల్లో కానీ మేము ఒక అడుగు ముందుకేయాలంటే ఖచ్చితంగా ఎస్సీ జాబితాలోకి వెళ్ళవలసిందే. మేము తెలంగాణ రాష్ట్రంలోనో ఆంధ్రలోనో అడుగుతలేము, మేము దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా అదేవిధంగా దేశవ్యాప్తంలో ఒకటే కేటగిరీలో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సేమ్ టైం ఎస్సీ జాబితాలకు వెళ్ళకపోతే చాకలి కులానికి గడ్డు ప్రమాదం ఉన్నది. రాబోయే రోజుల్లో ఒక బలమైనటువంటి ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉన్నదంటే అది ఇలా అణచివేత గురవుతున్నది చాకలి కులమే. రాబోయే రోజుల్లో ప్రమాదానికి గురయ్యేటువంటి కులం కూడా చాకలి కులమే. ఇవాళ అన్ని రంగాల్లో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో ఇవాళ కనీసం ఈరోజు 90 మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం తీసుకునేటువంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లేవు కనుక ఎస్సీ రిజర్వేషనే శరణ్యం అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మాకు ఉన్నటువంటి ఫెడరేషన్ గత ప్రభుత్వం తీసి పక్కన పెట్టింది, వాషర్మెన్ ఫెడరేషన్. దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వారు దాన్ని వెంటనే తక్షణమే దానికి ఒక పాలకవర్గం వేసి ఎస్సీ వాషర్మెన్ ఫెడరేషన్ని కొనసాగించవలసిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే సేమ్ టైం మాకు మాన్యాలు ఉన్నాయి, జీవో నెంబర్ 17 ప్రకారం మాన్యాలు ఉన్నాయి, 343 ప్రకారం చేపల చెరువులు ఉన్నాయి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇటు ఖమ్మం జిల్లాలో కూడా మా చాకలోళ్ళు చెరువులు, మరి కోయచిలక కానీ, రేగుల చిలక కానీ, ఇటు వైరా చెరువు కానీ, కల్లూరు చెరువు కానీ ఇవాళ చాకలోళ్ళ హ్యాండ్ఓవర్లో ఉన్నాయి. అదేవిధంగా 343 జీవో ప్రకారం మాకున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చేపల చెరువులను మాకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఇవాళ దళితుల కంటే కూడా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మా చాకలి కులానికి తక్షణమే చాకలి బంధు ప్రకటించాలి. ప్రతి కుటుంబానికి అక్కడక్కడక్కడక్కడ డోబిఘాట్స్ కాదు మాకు కావాల్సినవి, ప్రతి కుటుంబానికి చాకలి బంధు 10 లక్షలు ఇవ్వాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి, చాకలి కుటుంబానికి ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవాల్సిందే. ఇవాళ ఆర్థికంగా మమ్మల్ని ఆదుకునే విషయంలో ప్రతి ప్రభుత్వం కూడా ఈరోజు విఫలమైపోయినాయి. ఇవాళ ఏదైతే చాకలి బంధు 10 లక్షలు ప్రకటిస్తారో ఆర్థికంగా మాకు చేయూతనిచ్చినట్టు చాకలి బంధు ప్రకటించాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఆ కోణంలో ఇవాళ ఇవాళ ఆ కోణంలోనే ఎస్సీ సాధన సమితి పోరాటం కూడా కొనసాగుతూ ఉంది. రిజర్వేషనే శరణ్యంగా మేము పోరాడుతూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎస్సీ సాధన సమితి అంటే అల్లాటప్ప కాదు. ఈ ఎస్సీ సాధన సమితి వెనుక విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ ఉన్నారు. యూనివర్సిటీ ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కూడా ఇవాళ మా వెంట ఉన్నారు కనుక వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో ఎస్సీ రిజర్వేషన్ సాధించే క్రమంలో మేము ముందుకు పోతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఎస్సీ సాధన సమితి ఉద్యమాన్ని మీరు మరి ఇన్ని వేల పాదయాత్ర చేసింది. గత ప్రభుత్వం అయితే కనీసం ఇంత పాదయాత్ర చేసింది, ఇంత సభ పెట్టిందని కూడా కనీసం కూడా వాళ్ళు గుర్తించలేనటువంటి పరిస్థితి చూసాం. తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీయాలి అప్డేట్ రికార్డ్స్, ఎస్సీ సాధన సమితి ఉద్యమం ఏ విధంగా కొనసాగుతుందనేది అప్డేట్ మొత్తం కూడా ఈరోజు ఇంటెలిజెన్స్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం తెప్పించుకోవాలి. ఆ ఫలితంగా మాకు రిజర్వేషన్ వైపు కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేయాలి. అన్ని రకాలుగా చాకలి సామాజిక వర్గాన్ని ఆదుకోవాలని కూడా ఆ వైపుగా నా యావత్ నా జాతి మా ఉద్యమంలో భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరూ కూడా సవినయంగా కోరుతున్నాం.
చెప్పండి, మీరు రాష్ట్ర ఎస్సీ సాధన సమితి చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా రజకులంటే పాజిటివ్ దృక్పథం కలిగి ఉన్నారు, చాలా కాలంగా ఉద్యమంలో ఉన్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పిలిచి ఎమ్మెల్సీ పదవి ఇస్తా, మీ రాష్ట్ర రజక ఎస్సీ సాధన సమితిని కాంగ్రెస్లో విలీనం చేయండి, మెర్జ్ చేయండి అంటే కొత్తకొండ్ల శ్రీలక్ష్మి గారి అభిప్రాయం ఏంటి?
ఎస్సీ రిజర్వేషన్ సాధించేంత వరకు లక్ష్యానికే కట్టుబడి ఉంటాం. ఎస్సీ రిజర్వేషన్ సాధనలో ఇలాంటి తాత్కాలిక ప్రయోజనాల కోసం ఉద్యమాన్ని ఎక్కడ కూడా ఆపేది లేదు. గత ప్రభుత్వం కూడా అది ఎంపీ రాజ్యసభ ఇస్తామని చెప్పేసి ఎరబెట్టినప్పుడే మేము దాన్ని పక్కన పెట్టినాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజ్యసభ ఆఫర్లు పెట్టారు మాకు, వాటినే మేము పక్కన పెట్టాం. అప్పట్లోనే గవర్నర్ గారిని కూడా కలవడం కూడా జరిగింది. మిత్రులారా, ఇలాంటి రాజకీయ ప్రయోజనాల కోసం ఎస్సీ సాధన సమితి ఏర్పడలేదు. ఎస్సీ సాధన సమితి ఏర్పడింది లక్ష్యం కోసం, ఎస్సీ రిజర్వేషన్ కోసం. ఏది ఏమైనా సరే ఇంతకంటే అవమానాలైనా ఇంతకంటే ఆటుపోట్లైనా ఎదుర్కొంటాం తప్ప మరి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు ఎస్సీ సాధన సమితి సిద్ధమవుతుంది.
చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కొత్తకొండ్ల శ్రీలక్ష్మి గారు, వారి టీం అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు వెంకటేశ్వర్లు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్ప గారితో ఉన్నాం. సో ఈ దశ దిశ నిర్దేశం ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశాం. మళ్ళీ ఇంత బిజీగా ఉండి కూడా అక్క మేము అడగగానే టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మరిన్ని అప్డేట్స్ రాబోయే కాలంలో చాకలి ఎస్సీ సాధన సమితి జెండా ఎజెండా కార్యాచరణ ఏముందో భవిష్యత్తులో మళ్ళీ సమయం ఉన్నప్పుడు మళ్ళీ మా ఆ వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you అక్క, thank you very much. Thank you me team అందరికీ.